మంచిది, అందరికీ హృదయపూర్వక వందనాలు. గత పాఠంలో లూకా సువార్తలో నుండి 8 నుండి 25 వచనాలు మనం ధ్యానం చేశాం. నిన్న ఆదివారం సంఘంలో అందించిన వర్తమానం కూడా ఇందులో నుంచే. విశేషంగా అందించింది ఏంటంటే, యోహాను అనేకులను దేవుని వైపు త్రిప్పేవాడు, యోహాను త్రిప్పేవాడు. దేవుని నుండి వారు విగ్రహాల వైపు తిరిగారు, విగ్రహారాధన వైపు తిరిగారు, పాపం వైపు తిరిగారు. వారిని మరలా దేవుని వైపు, దేవుని మందిరానికి, పరిశుద్ధత వైపు తిప్పిన యోహానును అని బోధించాను. అలాగే పాపాన్ని గురించి బోధించాడు. ఏలియా యొక్క ఆత్మయు శక్తి గలవాడు యోహాను. ఏలియా పాపాన్ని గురించి బోధించాడు. రాజుల మొదటి గ్రంథంలో నిన్న వాటి విషయం కూడా మీకు ఆ వీడియోలో అందించాను. యెజెబెలు, అహాబు రాజు కలిసి నాబోతు పొలం అతన్ని చంపారు. దాన్ని వెళ్ళి రాజును గద్దించాడు ఏలియా. అలాగే బాప్తిస్మిచ్చి యోహాను కూడా పాపాన్ని బోధించాడు, పాపాన్ని ఖండించాడు. ముందుగా మనం పాపాన్ని గురించి ఖండించాలి, పాపాన్ని ఖండించాలి. హేరోదు బాప్తిసం తీసుకోవటానికి తన దగ్గరికి వచ్చిన శాస్త్రులను, పరిసయ్యులను ఖండించాడు. సర్పసంతానమా అన్నాడు. లూకా సువార్త 3వ అధ్యాయంలో చూస్తే బాప్తిసం తీసుకోవటానికి ఆయన దగ్గరికి వచ్చిన వారిలో 7వ వచనంలో, 3వ అధ్యాయం 7వ వచనంలో అనేకులు అన్నారు. జనసమూహం అనే మాట వాడబడింది. వారిని చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రత నుండి తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి అని వారిని గద్దించాడు. 12లో సుంకర్లు బాప్తిసం పొందవచ్చి అన్నాడు. సుంకర్లు వచ్చారు. 14లో సైనికులు బాప్తిసం తీసుకోవటానికి వచ్చారు. అలాగే మత్తయి సువార్తలో మనం గమనిస్తే శాస్త్రులు, పరిసయ్యులు బాప్తిసం తీసుకోవటానికి వచ్చారు, వారిని గద్దించాడు. అలాగే హేరోదును కూడా గద్దించాడు. 3వ అధ్యాయంలో లూకా సువార్తలో 18, 19 వచనాల్లో హేరోదును గద్దించాడు. అతని దుష్కార్యములను బట్టి అతని సహోదరుని భార్య అయిన హేరోదియా నిమిత్తము అతన్ని గద్దించాడు. నువ్వు చేస్తుంది పాపం, నీ సహోదరుని భార్యను చేర్చుకోవటం పాపం అని గద్దించాడు. కాబట్టి పాపాన్ని గద్దించేవాడు యోహాను. పాపాన్ని గద్దించేవారిగా మనం బోధకులు ఉండాలి. మన ఇండ్లలో జరిగే పాపాన్ని ఖండిస్తున్నామా లేదా? నీ కుమారుడు చేసే పాపాన్ని తల్లిగా ఖండిస్తున్నావా లేదా? నీ కుమార్తె చేసే పాపాన్ని తండ్రిగా, తల్లిగా, బాధ్యత కలిగిన తల్లిదండ్రులుగా గద్దిస్తామన్నారు లేదా? అసలు ముందు మీరు పాపం మానివేశారా? మీరు మానివేయకుండా మీరు గద్దించలేరు. కాబట్టి పాపాన్ని గద్దించాలి.
దేవుడు పాపులను రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడని తిమోతి పత్రికలో మనం చూస్తా ఉన్నాం. మానవులందరూ పాపులే, నువ్వు పాపివని బోధించాలి. నిజమైన బోధ ఏంటంటే పాపాన్ని గురించి, పాప ఫలితం మరణం, నిత్యాగ్ని గుండాన్ని గురించి బోధించాలి. మీరు రండి, ఉద్యోగం వస్తుంది, మీరు రండి, దేవుడు మీకు ఐశ్వర్యం ఇస్తాడు, ఆస్తులు ఇస్తాడు, అంతస్తులు ఇస్తాడు, సంతానం ఇస్తాడు, వగైరా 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 కాదు. ప్రాముఖ్యంగా బోధకులు యోహాను బోధించింది పాపాన్ని గురించి, ఏలియా బోధించింది పాపాన్ని గురించి. పాపంలో ఉన్న ప్రజలను పాపాన్ని విడిచిపెట్టి దేవుని వైపు వారు త్రిప్పారు. బోధకులు కూడా నేడు పాపంలో ఉన్న వారిని వారు పాపాన్ని గురించి బోధించి హెచ్చరించాలి. కుటుంబాల్లో జరుగుతున్న పాపాన్ని గురించి తల్లిదండ్రులుగా మీరు బోధించి హెచ్చరించాలి. ఇంట్లో పాపం జరుగుతున్నా సొదొమ గొమొర్రాలైపోతున్నాయి సంఘాలు, సమాజం, గ్రామాలు. పాపాన్ని గురించి బోధించేవారు లేరు. ఇంట్లో జరిగే పాపాన్ని చూచి చూడనట్లుగా నువ్వు నటిస్తూ ఉన్నా, నీకు తెలియజేసినా తెలియజేసినా పాపం పాపమే. నీ కుమారుడు ఏం చేస్తూ ఉన్నాడో, నీ కుమార్తె ఏం చేస్తుందో ఎరగని స్థితిలో నువ్వు ఉన్నావా? బాధ్యత లేదా తల్లిగా, బాధ్యత లేదా తండ్రిగా? అవన్నీ జరుగుతూ ఉండగా తెలిసి కూడా ఏమీ తెలియనట్లుగా వచ్చి మందిరంలో ముసుగులు వేసుకొని చక్కగా రొట్టి విరుస్తున్నారు, ఆరాధిస్తూ ఉన్నారు. ప్రభు మెచ్చుతాడా? ఖచ్చితంగా దీనికి పనిష్మెంట్ ఉంటుంది. దావీదు దగ్గరకు కూడా నాతానును పంపించాడు. రహస్యమందు దావీదు నువ్వు చేశావు, కానీ బహిరంగంగానే రాబో దినాలలో దేవుడు నిన్ను శిక్షించబోతా ఉన్నాడు. దావీదే చెప్పాడు, ఒక గొర్రె పిల్లకు బదులుగా 4 గొర్రె పిల్లలు ఇవ్వాలన్నాడు. దావీదు ఊరియాని చంపినందుకు, ఊరియా భార్యని చేర్చుకున్నందుకు దావీదు 4 కుమారులను దేవుడు హతం చేశాడు. దావీదు పశ్చాత్తాపపడి పాపాన్ని ఒప్పుకున్నప్పటికీ పాప ఫలితం, ఆ పనిష్మెంట్ మాత్రం తప్పించుకోలేకపోయాడు. ధైర్యంగా రాజుకు కూడా హెచ్చరించిన వాడు నాతాను. హెచ్చరిక పొందినప్పుడు పశ్చాత్తాపం పొందుతాం నిజమైన మనిషి యొక్క లక్షణం. కాబట్టి పాపాన్ని గురించి బోధించాలి. నీ ఇంటిలో పాపాన్ని గురించి నీకు బోధ చేసినప్పుడు నువ్వు పాపంలో ఉంటే దాన్ని దిద్దుకోవటం చాలా ప్రాముఖ్యం. అలాంటి దిద్దుకున్న దావీదును దేవుడు క్షమించాడు, నిన్ను నన్ను కూడా క్షమిస్తాడు. అలా బోధించిన యోహానును బట్టి అనేకులకు సంతోషం కలిగింది, ఏలియాను బట్టి సంతోషం కలిగింది, నాతానుని బట్టి సంతోషం కలిగింది. నిజమైన బోధకులు మానవుని యొక్క పాపాన్ని బోధించాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా మానవుల యొక్క పాపాన్ని పరిహరించటానికి ఆయన వచ్చాడు, పాపులను రక్షించటానికి వచ్చాడు. నేను పాపుల కొరకు వచ్చాను కానీ నీతిమంతుల కొరకు రాలేదు అన్నాడు.
పాపములు తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని యోహాను మొదటి పత్రికలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రపరుస్తుంది అన్నాడు. పాపంలో జన్మించి, పాపంలో జీవించి, పాపంలో మరణిస్తే నిత్యాగ్నిగుండం మన గతి. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం. పాపాన్ని గురించి యోహాను బోధించాడు. పాపంలో ఉన్న ప్రజలను దేవుని వైపు, పరిశుద్ధత వైపు త్రిప్పినవాడిగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి త్రిప్పిన యోహాను, పాపమును గురించి ప్రకటించిన యోహాను. నేను ఆదివారం పాఠం అది అప్లోడ్ చేయటం కుదరక నిన్న అందించింది మరలా అందిస్తూ ఉన్నాను. మంచిది, మరొక మాట జ్ఞాపకం చేసుకొని, చెప్పాను కదా షార్ట్ వీడియో చేయాలనేది నా ఉద్దేశం. ఇదే లూకా సువార్తలో 25వ వచనం వరకు మనం చదువుకున్నాం. 25 నేను జ్ఞాపకం చేయకుండా విడిచిపెట్టాను. 24, 25 చదువుతున్నాను. లూకా మొదటి అధ్యాయం 24, 25. ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెతు గర్భవతి, మనుషులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభువు ఇలాగున చేసిననుకొని 5 నెలలు ఇతరుల కంట పడకుండెను. ఆమె నిందను తొలగించిన ప్రభు, ఆమె నిందను తీసివేసిన ప్రభు. ఆదికాండం 30వ అధ్యాయంలో ఒక మాట మనం చూస్తాం కదా. ఆదికాండం 30వ అధ్యాయంలో 23వ వచనం చదువుతున్నా. అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించెను. పిల్లలు లేకపోవటం ఒక నింద, నిందిస్తారు. ఎక్కువగా స్త్రీలనే నిందిస్తారు. సంతానం కలగకపోవటానికి కారణం పురుషుడైనప్పటికీ, ఒకవేళ మగ ఆడ deciding factor X chromosome, Y chromosome పురుషుడైనప్పటికీ నింద భరించేవారు, నింద పడేది సోదరుల మీదే. కాబట్టి దేవుడు ఆమె నిందను తొలగించాడు అని ఆమె సంతోషించింది. దేవుడు నింద తొలగిస్తాడు. యెషయా గ్రంథంలో కూడా 4వ అధ్యాయం 1వ వచనంలో ఆ నిందను గురించి మనం చూస్తాం. ఏదేమైనా ఆ నింద తొలగిపోయింది ఆమె మీద నుండి. వారి భక్తిని బట్టి, వారి వాక్యానుసారమైన జీవితాన్ని బట్టి నింద తొలగిపోయింది. నింద తొలగిస్తాడు ప్రభు. అలాగని చెప్పి దాని కొరకే ప్రభు దగ్గరికి రావటం కాదు, కానీ నా ఉద్దేశం ఏంటంటే నిందను తొలగించే ప్రభువు అని మీకు తెలియచేస్తూ ఉన్నాను. తొలగించగలిగిన ప్రభువు అనే సామర్థ్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉదయకాలం ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. మాత్రమే కాదు, మరొక మాట నేను జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నా. ఆ షూనేము పట్టణంలో ఉన్న గనురాలు దైవజనుడైన ఎలీషా కొరకై బలవంత పెట్టి ఇంటికి పిలిచి భోజనం పెట్టింది అనేక సార్లు. అతని కొరకై మేడగది కట్టించింది. ఇంత ప్రయాస నా కొరకు పడుతున్నావు ఎందుకమ్మా, నీకేమైనా కావాలంటే నాకేం అక్కర్లేదు, నా స్వజనుల మధ్య నేనున్నానని ఆమె తెలియజేసింది. ఈమెకి ఏమి లోటు ఉందని తన పనివాణిని పంపించి, తన దాసుని పంపించి ఎలీషా కనుక్కున్నప్పుడు వారికి సంతానం లేదని తెలుసుకొని అతడు దేవునికి ప్రార్థించి వారికి సంతానం కలిగేటట్లుగా చేశాడు. సంతానం కొరకు ఆమె పరిచర్య చేయలేదు, భయభక్తులు కలిగి ఉండలేదు, దైవజనునికి పరిచర్య చేయలేదు. పరిచర్య చేస్తూ ఉండగా దేవుడు మన అక్కర్లు తీర్చేవాడిగా ఉన్నాడు. మన అక్కర్లు, కొదవలు, నిందలు, అవమానాలు ఏమైనా మనం ప్రభు మీద ఆధారపడి ఆయన పనిచేస్తూ ధైర్యంగా జీవిస్తూ మనం ముందుకు సాగుతూ ఉంటే మన అక్కర్లు తీర్చగలిగిన సమర్థుడు, మన నింద తొలగించగలిగిన సమర్థుడు, శక్తిమంతుడు, చాలిన ప్రభు మనకున్నాడు. కాబట్టి ప్రభు మీద ఆధారపడదాం, నిజమైన భక్తి చేద్దాం. తద్వారా మనకి ఏది అవసరమో పరమ తండ్రిగా ఆయనకు బాగుగా తెలుసు కాబట్టి తప్పక వాటిని మనకు అనుగ్రహిస్తాడు. మత్తయి సువార్తలో చెప్పాడు కదా, మీ కుమారుడు రొట్టెని అడిగితే రాతినిస్తారా, పాముని అడిగితే చేపను అడిగితే పాము ఇస్తారా? దుర్మార్గులైన మీరే మీ బిడ్డలకు మంచి ఈవులను ఇయ్య ఉద్దేశించే ఉంటే మరి పరలోకపు తండ్రి మరి మీకు ఎలాంటి ఈవులను ఇస్తాడు అన్నాడు. కాబట్టి ఏం తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింత ఉంచొద్దు, మొదట నా రాజ్యమును నా నీతిని వెతకండి అన్నాడు. ముందు మనం భక్తిగా జీవిస్తూ ఉంటే, ప్రభు వాక్యానుసారంగా జీవిస్తూ ఉంటే సమయోచితమైన సహాయం తగిన కాలంలో మన ప్రతి అక్కరడ, మన అవసరత తీరుస్తూ మన నిందను తొలగించే ప్రభు మనకుండగా భయం ఎందుకు? ముందు మనం భక్తిగా ఆయనకు లోబడి ఆయన వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రభువే మన నిందలు ఆయా సమయాల్లో తొలగిస్తాడు. ఎలిజబెత్ యొక్క నిందన తొలగించిన ప్రభు మన నిందను కూడా తొలగిస్తాడు. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీకు స్తోత్రములు. నిందను తొలగించేవానిగా నీవు అన్నవని ఉదయకాలం జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్తుతిస్తూ మేము నైనా వాక్యానుసారంగా జీవిస్తూ ముందుకు సాగుతూ ఉండగా తప్పక తగిన కాలంలో నీవు సహాయం చేయగలిగిన వాడవని, మా నిందను తొలగించగలిగిన వాడవని నీ లేఖనం ద్వారా తెలుసుకొని నిన్ను స్తుతిస్తూ ఈ మాటలు వింటున్న వారి జీవితాలలో ఏ నిందలు ఉన్నాయో నైనా సమయోచితమైన సహాయాన్ని తగిన కాలంలో వారికి అనుగ్రహించి వారి నిందలు తొలగించమని, వింటున్న వారినైనా వాక్యానుసారంగా జీవిస్తూ ముందుకు సాగుతూ ఉండగా తప్పక తగిన కాలంలో వారి అవసరతలు, వారి నిందలు, వారి అక్కర్లు తీర్చేవాడివి అని వారు గుర్తించడానికి, నీ భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం చేయమని నీ కృపాహస్తాలకు అందరినీ అప్పగిస్తూ మహిమా ఘనత ప్రభావములు మీకు ఆరోపిస్తూ మా సమస్త అక్కర్లు నిందలు తీర్చగలిగిన, తుడిచివేయగలిగిన సమర్థుడు చాలినవాడైన క్రీస్తు యేసు పేరట ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.